శ్రీకాకుళం మాజీ సైనికుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రథసప్తమి సందర్భంగా శ్రీ సూర్యనారాయణ స్వామివారి సేవ కోసం మాజీ సైనికులు తమవంతు బాధ్యతగా మంచినీళ్లు, మజ్జిగ, TEA, పులిహోర ప్రసాదం పంపిణీ చేశారు. మాజీ సైనికుల జేఏసీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాజీ సైనికులు సేవలో పాల్గొనడం జరుగుతుందన్నారు. సేవలో పాల్గొన్న జేఏసీ యూనియన్ పెద్దలు president S N Murthy, vice president Sanapala Ramarao, general secretary C H Ammajirao, గౌరవ అధ్యక్షులు A V R Murthy, Shankar Narayana, Amadalavalasa union president I V Rao, K V Ramanamurthy, సభ్యులు కీర్తి వెంకటరమణ, కీర్తి సుశీల, పి భారతమ్మ, జీపీ రావు తదితరులు పాల్గొన్నారు.
చేసి శ్రీకాకుళం తరపున ఇక్కడ స్టాల్ ప్రతి సంవత్సరం పెడుతున్నాం. భక్తుల సేవ కొరకు మాజీ సైనికులు అంతా కంట్రిబ్యూట్ చేసుకొని మంచినీళ్ళు, మజ్జిగ, పెరుగు, మా పులిహోర వగైరాలు మేము ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇందులో ప్రతి ఒక్క మాజీ సైనికుడి తాలూకా కంట్రిబ్యూషన్ ఉంది. మాజీ సైనికుల యొక్క పాత్ర దీనిలో మా జిల్లా ప్రజలకి మా సేవలు ఉపయోగపడతాయని మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే మా సేవలను వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. ఎ- ఎల్లప్పుడూ మాజీ సైనికులు ప్రజాసేవలో ఉంటారని, అలాగే దేశ సేవలో ఉంటామని ఈ సేవ చేస్తూ ప్రజలకి చెప్తున్నాం.